ఎప్పుడో పురాతన కాలం నాటి కరెంటు స్తంభాలు, కరెంటు వైర్లతో అల్లూరు ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. పేరుకి అల్లూరు పంచాయతీ అయినా అక్కడ మరమ్మతులు చేయడంలో విద్యుత్ అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని, దీనివల్ల ప్రజలు అనేక బాధలు పడుతున్నారని అక్కడి స్థానికులు వాపోతున్నారు. విద్యుత్ ప్రమాదాలు జరిగినప్పుడు అధికారులను ప్రశ్నిస్తే తూతూ మంత్రంగా పనులు చేసి చేతులు దులుపుకుంటున్నారని, విద్యుత్ ఛార్జీలు పెంచడం, బిల్లులు వసూలు చేయడంలో ఉన్న శ్రద్ధ మరమ్మతులపై ప్రజలు పడుతున్న అవస్థలపై వారికి లేదని, అధికారులు ఇకనైనా తగిన చర్యలు తీసుకుని విద్యుత్ మరమ్మతులు జరిపించి ప్రజలు పడుతున్న ఇబ్బందులను ఆదుకోవాలని వారు కోరుతున్నారు.
ఆడ కూడా ఇంకా పక్కన అంగడి కూడా ఏ కాలిపోయి మాడిపోయింది పోతా.
వాడబెట్టు.
అటు మనం చేసుకుంటే సూపరు. ఫోటో కాలిపోయిన వరకు తీసుకో. ఏ సార్, టీ అయిపోయిందా?
చూస్తే మాడిపోయింది అంతా మళ్ళా. చూపిస్తా ఉండు, కింద కింద చూపిస్తా.
చూసి
ఇదో ఇదంతా పొగల్లో ఎన్ని వచ్చి ఎంత కాలిపోయింది.
వాళ్ళు కరెంట్ వాళ్ళు చెప్తుంటే మంది ప్రాబ్లం అంటున్నారు.
మెయిన్ రోడ్డు.